ధర్పల్లి మండలంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్వామి వివేకానంద 164వ జయంతి. ఆయన అసలు పేరు నరేంద్రనాథ్ దత్తా. రామకృష్ణ పరమహంసకు ప్రియశిష్యుడైన వివేకానందుడు వేదాంత మరియు యోగా తత్వ శాస్త్రవేత్త ప్రపంచానికి పరిచయం చేయడంలో కీలక పాత్ర పోషించారు.
జై శ్రీరామ్. ఈరోజు స్వామి వివేకానంద గారి 164వ జయంతి సందర్భంగా ధర్పల్లి హెడ్ క్వార్టర్లో అలాగే జెడ్పీఎస్ స్కూల్లో ఉన్నటువంటి విగ్రహానికి పూలమాలలు వేసి భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ పూలమాలలు వేసి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. అలాగే తను దేశం కోసం, ధర్మం కోసం, మన దేశ భవిష్యత్తును కూడా ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి గణనీయమైనటువంటి వ్యక్తి. ఆయన లాంటి గొప్ప వ్యక్తికి ఈరోజు జయంతి చేయడం అందరికి కూడా ఆనందకరం. అలాగే యువతకు ముందుండే విధంగా, యువతను ప్రోత్సహించే విధంగా ఆయన చేసిన కృషిని నాడు ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడు. ఆ కార్యక్రమాల్లో తను ఆ కృషికి ఎంతో దేశవ్యాప్తంగా ఆయనకు ప్రశంసలు అందినాయి. ఆయన కృషి చేస్తూనే తన ఉన్నటువంటి ఆరోగ్యం క్షీణించిపోయింది. అలాంటి వ్యక్తి ఆయన. ఆయన 36 ఏళ్లకే తనువు చలించినటువంటి వ్యక్తి. ఆయన చేసిన త్యాగాన్ని మనమందరం కూడా ముంగటికి కొనసాగిస్తూ, మనమందరం కూడా ఐక్యతను చాటుతూ ఈ దేశ భవిష్యత్తును యువత అందరు కూడా ముందుండి కొనసాగించే విధంగా ఉండాలని కోరుతున్నాను. భారత్ మాతాకి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.